పశువులు పోయినట్టుగా ఎక్కడ మేత కనపడితే అక్కడ పశువులు పోయినట్టుగా నా ప్రజలు పట్టుకొని ఇక్కడ అక్కడ ఆదోని ప్రజలకు స్వాగతం సుస్వాగతం నిన్న పెద్దహరవన గ్రామంలో ఒక సభను ఉద్దేశించి ఆదుని ఎమ్మెల్యే పార్దశారధి గారు ఆదు నుంచి పొట్టకూటి కోసం వలస వెళ్లే ప్రజల్ని పశువులుగా సంబోధించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము ఖచ్చితంగా ఆధుని ఎమ్మెల్యే గారు ఆధుని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే దిక్కు మొక్క తెలియని ఆధునిక ఎమ్మెల్యే పాదశారథిని ఏదో డెంటిస్ట్ అంటే ఏదో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినాడు విద్యావంతుడు ఆధునిక టికెట్ ఇస్తే ప్రజలు గతంలో ఉన్న అవినీతి పాలకులు పోవాలని కొత్త రక్తం రావాలని ఒక ఆశతో దిక్కు తెలియని పార్థారధిని గెలిపిస్తే ఆయన సరైన సరిగానే మాకు గౌరవ అనుకుంటున్నాము మరి ఎందుకంటే దౌర్భాగ్యం లేదు ఎందుకంటే ఏదైనా ఒక చిన్న మేలు చేసే మనం లైఫ్లాంగ్ మర్చిపో అలాంటిది ఒక ఎక్కడో అనామకం తీసుకొచ్చి గెలిపి గెలిపిస్తే మరి ప్రజలకు ఇచ్చే గౌరవం ఇదేనా పార్థసార్థి గారు అని మేము ప్రశ్నిస్తున్నాము మరి ముఖ్యంగా చూసుకుంటే మరి ఆయన చెప్పేది ఏమంటే ఆదు నుంచి పశువులాగా మనం ఆధునిలో వలస పోతున్నాం అంట అంటే పశువులు అంటే మేము బతికే పశువులు అయితే మరి నువ్వు చిత్తూరు జిల్లా వచ్చి నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేనో నువ్వేమని నేను ప్రశ్నిస్తున్నాను మేము బతికేకి పశువులు పశువులాగా పోతున్నాం అంటే మరి నువ్వు ఏ విధంగా నువ్వు మా నిన్న నిన్నేమనలో ఒకసారి మేము ప్రశ్నిస్తున్నాం తప్ప పాదశ గారు ఇది చాలా అన్యాయం ఇది మనిషిని గౌరవించాలి ఫస్ట్ గౌరవించడం నేర్చుకోండి నీకు ఎంత డబ్బు ఉండొచ్చు పలకబడి ఉండవచ్చు ఇవన్నీ శాశ్వతం కాదు ఏది శాశ్వతం కాదు మంచి చెయ్యడం అనేది శాశ్వతం కాబట్టి మంచిగా బతకండి గౌరవంగా బతకండి రేపు పొద్దున ఎవరు చనిపోయినా కూడా ఒక మనిషి చనిపోతే మంచోడు చనిపోయినాడా చెడ్డోటి చనిపోయినా అంటారు కానీ డబ్బు నోటి చనిపోయినాడా లేకుంటే పలకబడినోటో చనిపోయి ఎవరు అడుగురు కాబట్టి మంచినంత బతకండి గౌరవంగా బతకండి ఇంకా ఆయన సభ మొత్తం ఇరవై నాలుగు నిమిషాలు అంత అబద్ధాలు చెప్పి మరి ఆదిన ప్రజలకి ఆది ఆదిని ప్రజల్ని ఆయన ఏమనుకుంటున్నాడు ఏమీ అర్థం కావలేదు సార్ పార్థశారథి గారు ఆదన ప్రజలు ఆవిలిస్తే లెక్ వేగులు లెక్కబెట్టే రకం సార్ ఏమంటే మా కర్మ కొద్దీ ఒకరిమించి ఒకడు ఒక దిక్కుమల్ ఎమ్మెల్యేలు వస్తున్నారు మాకు మీలాగా మా కర్మ తప్ప తెలివి లేకనే కాదు చాలా ఉంది మీలాంటి వాళ్ళు పది మందిని అమ్ముకునేస్తాం బజార్లో అది కాదు మా కర్మ కొద్దీ మీలాంటి వాళ్ళకి టికెట్లు వస్తున్నాయి మీరే గెలుస్తున్నారు మా దరిద్ర వాళ్ళు తగిలేడింది సార్ మరి మీరు మమ్మల్ని అమాయకులు అనుకోవద్దండి నన్నే గెలిపించినట్టు వీళ్ళు ఎంత ఎర్రలు అనుకున్నాడో మరేమో పార్టీలు దొరకకూడలేదు గెలిపించినా అంటే రెండు పార్టీల తప్ప వేరే జనాలు వేరే పోటేరు ఆ కర్మలో మీరు మీరూ గెలుస్తున్నారు వేరేదేం లేదు కాబట్టి మీరు అతి తెలివిగా ఊహించుకోద్దండి గొప్పగా ఊహించుకోవద్దండి ఇక తర్వాత వచ్చేసి ఆయన చెప్పేది ఏమంటే మీరు ఎట్లయినా ఎమ్మెల్యే అయినాడు రెండో రెండున్నర లక్షల జనాభా అక్కడ ఏమన్న అంటే కాదు అని జనాభా రెండున్నర లక్షలు అంటారు రెండు లక్షల యాభై ఆరు వేలు ఓటర్లే ఉన్నారు ఇంకో అరవై డెబ్బై వేలు జనాభా పిల్లలతో అంటే ఓట్లేదు కనుక్కుంటే మూడు లక్షల పైన జనాభా ఉంటుంది మరి అది కూడా తెలియకుండా ఈ అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నాడు ఏమీ అర్థం కావడం లేదు మరి ఇంకోటి ఏమంటారంటే నా ఆదిని పుట్టి డెబ్బై ఐదు ఏళ్ళు లేదంట మరి అప్పుడు మేము ఉన్నాము మా తాత ముత్తాదులకి అప్పటికే వంద ఏళ్ళ పైన ఉంటాయి మరి మా తాత ముత్తాదులు ఏమన్నా చంద్రుడి మీద ఉన్నారో నా వేరే గ్రాహాలు ఉన్నారో తెలియదు మరిసాది చెప్పేది అనమాట డెబ్బై ఐదు కింద పుట్టింది అది నోటికి ఎంత వస్తే అంతే నా పాఠశాల గారు కొంచెం కొంచెం తెలివి ఉపయోగించడం మీరు తర్వాత ఏమంటాడు లక్షా ముప్పై వేల మంది వలస పోతున్నట్టు ఆదు నుంచి లెక్క లెక్కనేది అసలు దిక్కుమాలిన లెక్క లక్షా ముప్పై వేలు ఎవరు చెప్తున్నారు నీకు లక్షా ముప్పై వేల మంది పోది ఊర్లో ఏముంటుంది ఇంకొచ్చు ఒకటి డేటా పెట్టుకుని మరలా ఊకే నోటుకొచ్చింది అది కాదు పార్దసారది గారు తర్వాత నర నరాల్లో ఆదు ఆదు నీకు నర నరాల్లో ఆదు నుండి పార్సారథికి నర నరాల్లో అంటే వర్షాలు వచ్చినప్పుడు ఇంట్లో నీళ్ళు ఎట్లు పోతున్నా మీకే తెలండి మరి చిన్న వారి చిన్న వర్షానికి వంకలు పొంగి నీళ్ళు నీళ్ళు ఇంట్లోకి ఎందుకు పోతున్నా మీకే తిల్లమారు నరనరాల్లో నరాల్లో ఆధుని ఎంత బాగా చేయాలి డెవలప్ నర నరాల్లో ఆదునున్నాడు ఎంత డెవలప్ చేయాల కాబట్టి అంత నోటుకు వచ్చింది మాట్లాడేది కాదు ప్రజలు గమనిస్తున్నారు నర నరాల్లో ఆదును అంటే మరి మార్కెట్ యార్డ్లో లో అసలు వేరేసానికి అమ్ముతుంటే కొనే దిక్కులేదు అసలు మరి నర నరాల్లో ఆదునుంటే మరి రైతుకు న్యాయం చేయాలి నర నరాల్లో ఆదును ఉన్న మనిషి ఒకటి మాటలు కాదు డైలాగులు కాదు చేసి చూపోయాడు ఫస్ట్ తర్వాత నర నరాల్లో అంటే మరి రోడ్ల పైన గుంతలు ఎందుకున్నాయి మరి నర నరాల్లో ఆదు అని నేను అసెంబ్లీలో మాట్లాడి ఏవో కొడుస్తానంట ఎమ్మెల్యే పార్సర్ది పోయి మాధవరం రోడ్డు పక్కన గుంతల్లో దిగి మాట్లాడి మాట ఊరు బయట ఏడమైన గుంతలే ఉన్నాయి మరి ఫ్రిడ్జ్ కూలిపోయి రెడీ ఉంది చాలా దరిద్రంగా ఉంది పరిస్థితి మరి ఆసుపత్రులు నువ్వే ఆసుపత్రి ఆసుపత్రి అంటావు మరి ఆసుపత్రిలో మంత్రి ఎవరు బీజేపీ మంత్రి కదా మరి ఎంత ఫండ్స్ తెచ్చినావు బీజేపీ మంత్రితో మాట్లాడి ఎన్ని హాస్పిటల్స్ కట్టించినావు ఎంతమందికి మేలు చేసినావు ఊరికే ఉద్రమాటలు చెప్తే సరిపోదు పరసరది గారు చేసినారు కొంచెం పద్ధతిగా మాట్లాడాలి మీరు తర్వాత నెల రోజుల కోసం నీరు పసిల మండలిలో వస్తున్నాడు మరి ఈయన గెలిచి వన్ అండ్ హాఫ్ అయింది కదా మరి ఏం చేస్తున్నాడు మరి అంటే ఈయన ఫెయిల్ అయినట్లే కదా అంటే నాకు చేత కాదు నేను చేతగానే ఎమ్మెల్యే అని చెప్పి నువ్వే ఒప్పుకున్నాడు కదా మరి ఎందుకంటే దరిద్రమైన ఎమ్మెల్యే అసలు ఆంధ్ర లేడని నాకు అనిపిస్తుండదు ఎవరన్నా నేను ఇంకా ట్రై చేస్తాను ప్రజలకు ఏమన్నా మెయిల్ చేస్తాను చెప్పారు కానీ ఈయన నెలలో నెల రోజులంతా నీళ్ళు ప్రాబ్లం లేదంటే ఈయన ఫెయిల్ అయినట్లే కదా మరి ఆయన ఫెయిల్ అయిన చెప్తుంటే అటు చెప్పలు కొడుతున్నారు మరి ఎందుకు చెప్పి కొడుతున్నారు అర్థంకోలేదు అది మరి ఇంత దరిద్రమైన ఎమ్మెల్యే రావడం మా దరిద్రం అని చెప్పి మేము మనవి చేసుకుంటావా చేసుకుంటావా మరి తర్వాత నిరార దీక్ష చేస్తాడ ధర్నా చేస్తాడు ఎవరు మీరు ధర్నా చేస్తాడు రూలింగ్ పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది రూలింగ్ పార్టీ నువ్వు మూడు పార్టీలు నువ్వు ఒకడు పైన మోడీ గారు నరేంద్ర మోడీ గారు బీజేపీ పిఎం మరి ఎవరు మీద ధర్మ ధర్నా చేస్తావు బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద చేస్తావా చైనా ప్రభుత్వం మీద చేస్తావా నువ్వు ధర్నా దిగుమల్ని అంటే నోటికి ఎంత వస్తే భారత పార్థశారీ గారు నాకు పద్ధతి ఉండాలి మాట్లాడేది అసెంబ్లీలో ఫైట్ చేసి జిల్లా గురించి అసలు జిల్లా గురించి ఒక పేపర్ అని ఇచ్చినావు పోయి మొన్నగాక మొన్న ఒక వారం కింద విద్యాశాఖ మంత్రి నారాయణ కలిసి ఏమి ఇచ్చినావు లెటర్ ఫండ్స్ అంతే ఫండ్స్ తప్పి ఏమడుగు వస్తే ఫండ్స్ ఫండ్స్ ఏం చేస్తున్నావు దేనికి వెళ్ళాలి ఫండ్స్ ఫండ్స్ అంటావు రోడ్ల మీద గుంతనట్లే ఉంటే నీళ్ళు రావు అంత దరిద్రంగా ఉంటుంది పరిస్థితి హాస్పిటల్లో ఫండ్ ఫండ్స్ ఆడిపోతున్నావు పాలసారికి తిరాలి తర్వాత మరి ఏనే లీడ్ అంట జిల్లా ఆయన లీడ్ చేస్తాడంట మండలం మీద మరి ఈ లీడ్ చేసిన కాలువలు రోడ్లు హాస్పిటల్ మార్కెట్ అంతా ఎత్తిపోయినాయి మరి జిల్లా లీడ్ చేసి దాన్ని ముంచాలని చూస్తున్నాడో ఏమో అర్థకూడదు అప్పుడు ప్రజలు జాగ్రత్తగా ఉండి ఇలాంటి మోసపూర్తి మాట్లాడాలని మాటలు నమ్మకుండా జిల్లా కోసము నిజాయితీగా పోరాడుతున్నాం పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా జిల్లా వస్తేనే బూరు బాగుపడదని గట్టికి నిలబడినాము దయచేసి ప్రజలు ఇలాంటి మోసపూర్తి మాటల్లో మోసపోద్దని విజ్ఞప్తి చేస్తున్నాం ఈయన ఒక్క మంత్రికైనా పోయి జిల్లా కావాలని అడిగినాడు ఆదాం జిల్లా కావాలని ఎందుకంటే ఆదాం జిల్లా వస్తే తొలి బాధితుడు ఈయన అనమాట ఈయన అంతా తన అధికారులను పెట్టుకుని మొత్తం సినిమా ఆడుతున్నాడు ఎక్కడికక్కడ కమిషన్లు అనే వార్తలు వస్తున్నాయి మరి దానికి ఆయన సమాధానం చెప్పాలి జిల్లా కలెక్టర్ ఎస్పీ వచ్చి ఈ నాటలన్నీ బంద్ అయిపోతుంది అప్పుడు భారత కేవలం పై పైకి జిల్లా అంటున్నాడు కానీ లోపల మాత్రం ఆయనకి జిల్లా ఇష్టం లేదు అనేది మనకు తెలిసిపోతుంది ఏం తిరిగినాం సార్ రెండు వేల ఇరవైలో జిల్లా కావాలని స్టార్ట్ చేసిన సార్ ఆధుని జిల్లా కూడా పార్టీల గత నేను అధ్యక్షంగా పెట్టినాను ధర్నాలు చేసినాం ర్యాలీలు చేసినాం అన్ని చేసినాం మేము ఇతర సంఘాలు కూడా చేసినాయి ఇరవై రెండులో జిల్లాలు ప్రకటిస్తే అన్ని సంఘాలు స్విచ్ ఆఫ్ అయినా కూడా నేను వదిలిపెట్టలేదు ఏ ప్రోగ్రామ్ చేసినా ఆధుని జిల్లా సంస్థ అని నేను ఎలాంటి అవినీతి బయటపడినా ఆధునిక జిల్లా సమితిని పెట్టుకున్నట్టు కదా చివరికి లాస్ట్ వరకు కూడా జిల్లా సమితి మన్న మొన్న ఒక ఒక పదినేళ్ళ కింద పోయి మహమ్మద్ పారిష్ కులీ షుబ్లీ గారు ఎంహెచ్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు వారి సూచనలతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కలిసి ఆధునిక జిల్లా డిమాండ్ చేశారు వారు ఒప్పుకున్నారు నిజంగా అంటే ఆధునిక సమస్య ఉందని తర్వాత మన టీడీపీ సెంట్రల్ ఆఫీస్లో టీడీపీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ఉంటుంది సోమవారం రోజు ఆ రోజు స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకొని మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి నాయకుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మా బాధలు చెప్పుకుంటే ఆయన షాక్ అయినాడు ఆయన షాక్ ఏం చేయాలంటే జిల్లా కావాలంటే జిల్లా గురించి నేను చంద్రబాబు గారితో మాట్లాడుతాను ఇంకేం కావాలంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంతా అగ్రికల్చర్ అని చెప్పినా చెప్పిన ఆయనకి సో తర్వాత షుబ్లీ సార్తో కూడా కొంచెం ఫోర్స్ పెట్టించి ప్రభుత్వంతో జిల్లా మన ఆదం జిల్లా కూడా ప్రపజలు పెట్టే విధంగా ట్రై చేసినాం అయిపోయింది దేవదాలు ఏం డబ్బ కొట్టుకు నీలాగా అంత నేనే అంత అంత డబ్బా కొట్టుకుని మేము మాకేం జిల్లా అయితే చాలు మాకు పేరు అవసరం లేదు ఈరోజు పేరు జిల్లా ప్రపోజల్ వచ్చింది కాబట్టి సడన్లీ తెర మీద వచ్చినాడు అంత నేనే అదే అంటే చెడిపోయి అంత కాబట్టి ప్రజలు ఇలాంటి మోసపూరితమైన దాంట్లో పోవద్దండి నిజాయితీగా పోటీ చేసాము సాధించుకుందాము తర్వాత మనకి పేరు అవసరం లేదు ప్రజలు పిలిచిన కూడా మరి తర్వాత మనము అనవసరంగా బిల్డప్ ఇచ్చే పని లేదు జిల్లా వచ్చి ఊరు బాగుపడితే చాలు తర్వాత రెవెన్యూ అవినీతి ఎక్కువైందండి ఆ అంటే ఎవరైనా మా పెద్దరు నుంచి ఆదానికి వస్తే రెవెన్యూ ఆఫీసర్ అంతా తడపాలంట మరి ఎవరైనా సిగ్గు సిగ్గున్న ఎమ్మెల్యే ఎవరైనా ఇట్లా చెప్తాడా నా ఊర్లో రెవెన్యూ అధికారులు లంచం తీసుకుంటే ఎవడైనా సిగ్గున్నోడు చెప్తాడా ఇంత సిగ్గుమాలి ఎమ్మెల్యే ఎవరు లేరు పారచారీ గారు ఇంత సిగ్గుమాలిని మాటలు ఎవడు చెప్పడం మరి మీ వ్యవహారం అంతా ఎట్లుందంటే చంద్రబాబు గారికి వారి వారి ప్రభుత్వానికి చెడ్డ పెరు తెచ్చే విధంగా ఉంది రెవెన్యూ అధికారు రెవెన్యూ అధికారులు లంచం తీసుకుంటే పీక పడేయండి సస్పెండ్ చేయండి ఏసీ ఏసీబీ రేవంత్ రెడ్డి మాదిరిగా మరి ఎంత సిగ్గుమాలిన ఎమ్మెల్యే అంటే ఎవరు అసలు షాకింగ్ అనమాట నా ఊర్లో నా ఎమ్మెల్యే నా నేను ఎమ్మెల్యేగా ఉండగా నా రెవెన్యూ ఆఫీస్లో లంచాలు జరుగుతుందని ఇంత నిస్సిగ్గుగా ఏ ఎమ్మెల్యే దేశంలో చెప్పలేము మరి ఎవడని తీసుకుంటే తాట అని చెప్పాలి కానీ ఇట్లా నా ఆదంలో ఎమ్మెల్యే మీరు ఎంబర్ ఆఫీస్ పోతే ఇంత ఖర్చు అవుతుంది ఇంత లంచం తినాలి ఇది ఏమైనా ఉందా భారత సద మీకు అసలు నాకు సిగ్గుపోతుంది చెప్పుకోవాలంటే తర్వాత మరి ఆయన ఫండ్స్ గురించి చంద్రబాబు గారినే విమర్శిస్తుంటాడు చంద్రబాబు ఫండ్స్ ఇలా చంద్రబాబు చంద్రబాబు పిచ్చ పెడితే నువ్వు ఎమ్మెల్యే అన్నావు చంద్రబాబు పిచ్చా పెడితే ఎవరో దిక్కువదిలేని మాకు మదన పిల్లలు పుట్టిన వ్యక్తులు చిత్తూరు జిల్లా వాడు ఆదనకు వచ్చి ఎమ్మెల్యే ఎవరు చంద్రబాబు పెట్టిన పిక్చ నీకు నాకు చంద్రబాబు రెండు కోట్లు ఇవ్వలేదు నాలుగు కోట్లు చెప్పాల్సిన మాట్లాడు నీకు నీకు ఎమ్మెల్యే నీకు దమ్ము ధైర్యం ఉంటే భారత సార్ది డైరెక్ట్ మోడీ దగ్గర పో మన ప్రధానమంత్రి దగ్గర పో ఆడపి తీసుకుని నాలుగు వందల కోట్లు అన్నావు కదా తీసుకురా నాలుగు వందల కోట్లు నలభై కోట్లు తీసుకురా ఫస్ట్ అసలు నాలుగు రూపాయలని తెచ్చినావు నీ మకానికి పాత్ర సార్ది ఆదిని మనిషిని పశువులు వింటాను ఒక నాలుగు రూపాయలు తెచ్చినావు చెప్పు నాలుగు వందల కోట్లు అంటావు నాలుగు రూపాయలని తెచ్చినావు ఏం సిగ్గుమాలిన పాలననేది అసలు ఒకసారి ఆలోచించు ఏం మాట్లాడుతున్నావు అసలు పోయి ఢిల్లీలో కూర్చోవు ఆడిచి ధర్నా సార్ నేను చెప్పు ఊర్లో నాకు నేను మోడీ శిష్యుడు నేను అది అమిత్ షాలో నాకు వీళ్ళందరూ నా మనుషులు అనేదిలో నా మాట వింటారు అన్నావు కదా తీసుకురా నాలుగు వందల కోట్లు కానీ నలభై కోట్లు తీసుకురా ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అసలు కేంద్రం నుంచి నాలుగు రూపాయలు తీసినాయి ఎందుసేపు చంద్రబాబు గారు మీద ఏడవాడైనా అంటే ఆయన నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడమే ఆయన చేసిన తప్ప మరి కొంచెం రుణ ఒక విశ్వాసమైన ఉంది ఉండాలి చంద్రబాబు గారు మీకు టికెట్ ఇవ్వడం వల్ల ఎమ్మెల్యే అయినారు అసెంబ్లీకి పోతున్నారు అసెంబ్లీలో మీరు డబ్బా కొట్టుకుంటున్నారు అంతే జరుగుతుంది ఏంటో అడవి అందరూ పని పాటి ఎన్ని ఎన్నే చుట్టపెడతారడ ఏ మాట్లాడతాబ్ ఏ మాట్లాడతావా అంటే వేరే వాళ్ళు పని లేదా నిన్ను నవ్వు నిన్ను చూసి నవ్వుకుంటున్నారు రిపేసానికి అక్కడ ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు మాట్లాడి లాస్ట్కి ఒక చిన్న వర్షానికే కాలం నుండి రోడ్డు మీద నిండిపోయాడంటే నువ్వు ఫెయిల్ అయినట్టు కదా మరి మరి ఏం మారాడు ఏం సాధించావు నువ్వు మరి అదోనే అసలు ఎవరికి తెలియదు అన్నట్టు మాట్లాడుతుంది ఏదో ఆదుని అంటే అడవి అన్నట్టు మాట్లాడుతూ గుర్తుపెట్టుకో భారత సార్ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ నూట అరవై ఏళ్ళ కింద ఆదోని మున్సిపాలిటీ ఆధుని మున్సిపాలిటీ అయినప్పుడు విశాఖపట్నం విజయవాడ అనంతపూర్ కర్నూలు ఇవన్నీ పంచాయతీలు పల్లెటూరులు అనమాట అంత గొప్ప చరిత్ర ఆదునికి ఉంది మా దరిద్రం కొద్దీ ఆంధ్రప్రదేశ్లో కలిసి దరిద్రమైన ఎమ్మెల్యేలు వచ్చి దొంగలు అయ్యి ఊరిని హోల్సేల్గా అమ్ముకొని రిటైల్గా అమ్ముకొని వచ్చిన డబ్బులు అంతా ఒక ప్రణాళిక లేకుండా పాడు లేపినారు అంతే ఇప్పుడు కూడా అదనలో టెంపర్ ఉంది కరెక్ట్ పాలన వస్తే పది పది దేనిలో మనము పెద్ద పెద్ద నగరాన్ని డీకుంటాం అంత టెంపర్ అదన ప్రజల్లో ఉంది వ్యాపారంలో ఉంది కాబట్టి ఏదో నిన్ను గెలిపించారు కాబట్టి వీళ్ళు తిక్కోవాలనుకోదు నువ్వు గెలిపించినామంటే ఏదో అది తిక్క రాజకీయం అంతా ఇద్దరికే రెండే పాటలు కొట్టేస్తాము ఈ రెండు ఇద్దరులో ఎవడు ఉంటే వాడు ఇంకా చిన్న దొంగని కొట్టేస్తాము అంతే మనం అట్లుంది పరిస్థితి ఇంకా ఎవడు తక్కువ దొంగ అంటే వాడు తక్కువ దొంగ అనికే డబ్బు అది పరిస్థితి ఆ కోటలు గెలిచిన తప్ప నీ గొప్పతనం ఏం లేదు నీ టాలెంట్ ఏం లేదు నువ్వేమో శోభన్ బాబు కాదు సోగ్గాడు కాదు మా కర్మ అంతే కాబట్టి ఖచ్చితంగా నువ్వు పార్థసారత్ గారు ఎమ్మెల్యే ఆధుని ప్రజలను పశువులని అవమానించినావు కదా ఖచ్చితంగా బేసరిగా క్షమాపణ చెప్పు జిల్లా ఉద్యమాన్ని భ్రష్ పట్టించకుండా నిజాయితీగా మాట్లాడు మీకు కూడా సపోర్ట్ చేస్తాము నిజాయితీగా అంతే తప్ప దీన్ని భ్రష్టు పట్టిస్తాము ఊకుండే పరిస్థితి లేదు ఎందుకంటే ఒకటే మార్గం ఆధుని బాగపడేది జిల్లా ఏర్పాటులు అంతే దీనికోసం ఎందాకైనా సరే ఆధునిక జిల్లా సాధన ఎక్కువ తరపున అన్ని పార్టీలు కలుపుకుని పోరాడతాము ఖచ్చితంగా ఆధునిక జిల్లా సాధించి ఆధునిని ఒక గొప్ప నగరం నిలబెడతాము ఇది మా ఛాలెంజ్ నువ్వు ఉంటావు కదా చూసుకోబోతాం ఇది మా ఛాలెంజ్ నీకు మరొకసారి క్షమాపణ చెప్పాలి ఆధునిక ప్రజలకి ఆధునిక ప్రజలని పశువునందుకు లేకపోతే దీనిపై ఏం ఆధునిక ఎమ్మెల్యే పార్థసాది గారు క్షమాపణ చెప్పకపోతే ఎలా ముందుకెళ్లాలని అన్ని పార్టీలతో వర్గాలతో చర్చిస్తాము ఖచ్చితంగా ఇది ఆధునిక ఆత్మగౌరవ సమస్య దీన్ని వదిలిపెట్టేది లేదు నూర్ అహ్మద్ ఆధునిక జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు